గత ప్రభుత్వం వ్యవసాయాన్ని గాలికొదిలేసిందని, కోనసీమ జిల్లా పర్ క్యాపిటా ఇన్కంలో ఇరవై రెండవ స్థానంలో వెనుకబడిందన్నారు మంత్రి atchannaidu. అంబేద్కర్ కోనసీమ జిల్లా గోదావరి భవన్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి atchannaidu అధ్యక్షతన డిఆర్సీ సమావేశం జరిగింది. కోనసీమ జిల్లాలో కొబ్బరి దిగుబడి అధికమని, త్వరలోనే కోకోనట్ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు.
రైతు కష్టపడి పండించినటువంటి పంట, అందులో ధాన్యం ప్రభుత్వం కొనాలి, కొని సకాలంలో డబ్బులు ఇవ్వాలి. గతసారి ప్రొక్యూర్మెంట్ ఏ విధంగా జరిగిందో మీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. ప్రొక్యూర్మెంట్లో ఇబ్బందులు, ధాన్యం కొంటే ఐదు మాసాలు ఆరు మాసాలు రైతులకి డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు ప్రొక్యూర్మెంట్ చాలా చక్కగా చేయడమే కాకుండా గత ప్రభుత్వం బాకీ పెట్టినటువంటి పదహారు వందల కోట్లు మేము అధికారంలోకి వచ్చేసరికి గత ప్రభుత్వం పదహారు వందల కోట్ల రూపాయలు ధాన్యం రైతుల దగ్గర కొని బకాయిలు పెట్టెళ్ళింది. మేము పదహారు వందల కోట్లు బకాయిలు తీర్చడమే కాకుండా ఈ రోజు రైతు.